సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నామండి. జూపిటర్ సిల్క్ అన్నమాట ఇది. ఆ, ఇట్లా ఇంత ఇంత క్వాంటిటీ ఉంది ఇక్కడ మీకు కనిపిస్తుంది. అలాగే నా జూపిటర్ సిల్క్లో క్రష్, అది జూపిటర్ సిల్కే దాంట్లో క్రష్ లాగా ఇచ్చారు.
జూపిటర్ క్రష్ అక్క.
ఇది కూడా ఉందండి, ఇక్కడ కూడా మొత్తము ఇట్లా వచ్చిందనమాట. ఇది మనకి కాటన్ లాగా అంత స్టిఫ్నెస్ అయితే ఉండదు, కానీ లిటిల్ బిట్ స్టిఫ్నెస్ అయితే ఉంటుంది. చాలా మంచిగా కనిపిస్తుంది. దీని మీద మనకి పటోలా డిజైన్ ఇచ్చారు, అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ నేను ఆ బోర్డర్ చూపిస్తున్నాను, చిన్న బోర్డర్ అండి, పైన వచ్చి- వచ్చిన బోర్డర్ చిన్న బోర్డర్. అదే మీరు పటోలా డిజైన్తో సహా, పటోలా డిజైన్ అన్నా ఇక్కత్ డిజైన్ అన్నా పోచంపల్లి డిజైన్ అన్నా ఒకటే వస్తుంది. ఆ కింద కనిపిస్తుంది కదండి, దాన్ని పటోలా డిజైన్ అంటారు అనమాట. మధ్యలో అంతా కూడా శారీ మొత్తం కూడా బాందిని డిజైన్ ఉంటుంది. ఇంకొక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా, లేకపోతే ఇట్లా చూపిస్తా. ఇక్కడ మీకు గోల్డ్ కలర్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా అండి, ఇది మొత్తం కూడా జరీ వీవింగ్తో వస్తుంది అనమాట. బ్యాక్గ్రౌండ్లో అంతా కూడా లైట్ లిటిల్ బిట్ క్రష్ లాగా వస్తుంది. జూపిటర్ సిల్క్ అంటారు, క్రష్లో వచ్చిందనమాట. బాగుంటుంది బాందిని డిజైన్తో. బోర్డర్ కూడా ఇది మనకి పటోలా డిజైన్ వస్తుంది. డిస్క్రిప్షన్లో తెలుగులో చక్కగా మాకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మేము మెన్షన్ చేసాము. సో అది చూడకుండా మాత్రం మీరు శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు దయచేసి. ఓకే, ఇది ఇలా దీనికి సంబంధించి కూడా నేను మీకు సపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను.